ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో రుక్మిణీ కళ్యాణ పారాయణాన్ని ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. కొంతమందికి ఎంత ప్రయత్నించినా పెళ్ళి కాదు, కొందరికి మంచి సంబంధం వచ్చి మధ్యలో ఆగిపోతూ ఉంటాయి. ఇంకొంతమందికి ఎన్ని సంబంధాలు చూసినా సరే సరి అయినది దొరకక బాధపడుతూ ఉంటారు. చాలామంది రాజీ పడి ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకొని తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు రుక్మిణీ కళ్యాణ పారాయణం చేస్తే వివాహానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఇది ఏ రోజు పారాయణం చేయాలి అంటే గురువారము లేదా శుక్రవారం రోజున మాత్రమే ఇది ప్రారంభించాల్సి ఉంటుంది. ఉదయమే లేచి స్నానం చేసి పూజ చేసి అప్పుడు పారాయణం ప్రారంభించాలి. జంటగా ఉండే దేవీ దేవతల ఫోటోలు మాత్రమే ఉండి పూజ చేయాలి. సీతారాములు, శ్రీకృష్ణుడు, rukmini, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, పార్వతీ పరమేశ్వరులు ఉన్న పటాలను పూజించినా మంచిదే. తర్వాత విష్ణుమూర్తికి షోడశోపచార పూజను నిర్వహించాలి. షోడశోపచారాల్లో 10 ఉపచారాలు పూర్తి చేసిన తర్వాతే రుక్మిణీ కళ్యాణ లేఖను చదవడం ప్రారంభించాలి. తర్వాత ధూపం, దీపం, నైవేద్యం సమర్పిస్తే పూజ పూర్తి అయినట్లే అవుతుంది. పాయసం, ఖర్జూరం, బెల్లం, ఆవు పాలు ఇలా ఏదైనా నైవేద్యంగా పెట్టవచ్చునని శాస్త్రం చెప్తుంది. 41 రోజులు శ్రద్ధ పెట్టి లీనమై చదివితే తప్పకుండా కళ్యాణం అవుతుంది. ముందుగా శ్రీకృష్ణుని నిత్య పూజ చేసి రుక్మిణీ కళ్యాణం పారాయణం ప్రారంభించాలి. శ్రీకృష్ణ నిత్య పూజ చేయలేని వారు కనీసం కృష్ణ అష్టోత్తరము మరియు కృష్ణాష్టకము ఖచ్చితంగా చదవాలి. మీ జన్మ నక్షత్రం రోజు కానీ లేదా నామ నక్షత్రం రోజు కానీ పారాయణం ప్రారంభించాలి. వీలైనంత వరకు శుక్రవారము, గురువారాల్లో పారాయణం ప్రారంభించాలి. ఏకాదశి, పౌర్ణమి, దశమి తిథుల్లో పారాయణం చేయాలి. పూర్వకాలంలో శ్రీ వైష్ణవులు రుక్మిణీ కళ్యాణము, శ్రీ శైవులు గిరిజా కళ్యాణము వివాహం కొరకు కన్యపిల్లల చేత పారాయణం చేయించేవారు. ముందుగా పారాయణం చేయవలసిన రోజున ఉదయం 5 గంటలకు లేచి తలారా స్నానం చేసి 6 గంటల కల్లా దీపారాధన చేసి శ్రీకృష్ణ పూజ చేసి రుక్మిణీ కళ్యాణ పారాయణం ప్రారంభించాలి. వీలైనంత వరకు 9 గంటల లోపుగా పారాయణం చేయించాలి. తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. ఉపవాసం ఉండాలి. రాత్రికి భోజనం చెయ్యరాదు. అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. నేలపై పడుకోవాలి. వీలైనచో సాయంత్రం మీ దగ్గరలోని గోపాలస్వామి ఆలయం దర్శించి తులసిమాలను సమర్పించాలి. మీ పూజా మందిరంలోనే తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చొని పారాయణం చేయాలి. పారాయణం చేసే సమయంలో మీ పూజా మందిరంలో కృష్ణుని ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఖచ్చితంగా ఉంచుకోవాలి. పెళ్ళీడుకొచ్చిన కన్య పిల్లలు 11 సార్లు పారాయణము ప్రతి శుక్రవారము చేయాలి.
పెళ్లి కాలేదని దిగులు పడుచున్న వయసు మీరుతున్న కన్యపిల్లలు 40 సార్లు పారాయణము ప్రతి శుక్రవారము గురువారాలు చేయాలి. గొడవల వల్ల భర్తకు దూరమైన భార్యలు 32 సార్లు పారాయణము ప్రతి గురువారము శుక్రవారము చేయాలి. మొదట పెళ్లి విఫలమై రెండో పెళ్లి కొరకు ఎదురు చూస్తున్న స్త్రీలు 48 సార్లు పారాయణము ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము చేయాలి. ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడిన కన్యలు 54 సార్లు పారాయణము ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము ప్రతి గురువారము చేయాలి. మీకు వివాహం నిశ్చయం కాగానే 8 మంది కన్యలను పిలిచి శ్రీకృష్ణుని అష్టభార్యలుగా భావించి చందన తాంబూలములతో రుక్మిణీ కళ్యాణం అనే పుస్తకంను దానంగా ఇవ్వాలి. శ్రీకృష్ణ అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. రుక్మిణీ కళ్యాణ పారాయణంలో అతి ముఖ్యమైనది rukminidevi శ్రీకృష్ణునికి రాసిన లేఖ. రుక్మిణీ కళ్యాణ పారాయణం చేసిన వాళ్ళు తప్పకుండా ఈ లేఖను పారాయణం చేయాలి.